నమస్తే అండి, నా పేరు వరదరాజుల సింధూజ. మాది మఠం వీధి, విజయనగరం. నేను ఒక హౌస్ వైఫ్ని. ఇంతకుముందు రైతు నేస్తం ఎపిసోడ్లో మా అత్తగారు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్స్ వాటి గురించి చెప్పారు కదా. ఈ ఎపిసోడ్లో మన టెర్రస్ గార్డెన్లో ఉన్న fruits and flower varieties present ఉన్నవి ఏంటో చూద్దాం రండి. మా టెర్రస్ గార్డెన్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై వెరైటీల పళ్ళ మొక్కలు ఉన్నాయండి. పళ్ళ మొక్కలు ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో కంపల్సరీగా పెంచుకోవాలి. ఎందుకనంటే మనం బయట కొనుక్కున్న పళ్ళను చూసుకుంటే అవి మగ్గించడానికి రకరకాల కెమికల్స్ అవి వేస్తూ ఉంటారు. దానివల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా ఇబ్బంది పడతాం మనం. అందువల్ల మనం మన మన టెర్రస్ మీదే మనం పండ్లు పళ్ళని పెంచుకున్నాం అనుకోండి, మనకి ఆరోగ్యము, అందరికీ మంచి జరుగుతుంది. అందుకని మేము మా టెర్రస్లో మేము పళ్ళ మొక్కల్ని పెంచుకుంటున్నాం. దాదాపు పదిహేను నుంచి ఇరవై వరకు పెంచుకున్నామండి. అవేంటో చూద్దాం ఒకసారి. ఇదండి బొప్పాస్ మొక్క అండి. టూ త్రీ ప్లాంట్స్ వేసుకున్నాము. పొట్టి అరటి, పొడుగు అరటి రెండు ఉన్నాయండి. ఇది వచ్చి పొట్టి అరటి అండి. రెండు రెండు మొక్కలు వేసుకున్నాం మేము. అలాగే ఇక్కడ గ్రీన్ యాపిల్ ఒకటి ఉంది. గ్రీన్ యాపిల్ కూడా అంతేను, వేసుకుని ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది అది కూడా. ఇది వచ్చేసి యాపిల్ బేర్ అండి. చూసారా, వీటికి లైట్గా ప్రూనింగ్ అది చేశారు మా అత్తగారు, స్టార్ట్ అయింది పూత అది కూడాను. ఇది వచ్చి యాపిల్ బేర్ అండి. ఇది వచ్చేసి కమలా పండు అండి. మీరు చూస్తే తెలుస్తుంది, ఇది కూడా ఫ్లవరింగ్ అది స్టార్ట్ అయిపోయింది దీనికి కూడాను. మా టెర్రస్ గార్డెన్లో రెండు రకాల నిమ్మ మొక్కలు వేసుకున్నాం. ఇది నాటు నిమ్మ అండి. చూసారా, చెట్టు నిండా కాయలు అవి ఉన్నాయి. ఇంకో రకం కూడా వేసుకున్నాం, అది ఇంకో వేరే ప్లేస్లో వేసుకున్నాం, చూపిస్తాను అది కూడాను. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. ఇది కూడా స్టార్ట్ అయ్యింది. ఇది వచ్చేసి చెరుకు అండి. ఇది జామలో ఒక రకం అండి, ఎర్ర జామ. ఇది వచ్చేసి సీతాఫలం అండి, కస్టర్డ్ యాపిల్. మొన్న మొన్నటి వరకు మేము దీనికి ఫ్రూట్స్ అవి వచ్చాయి, మేము తీసుకున్నాం కూడాను. ప్రజెంట్ రెస్ట్లో ఉంది అది. నెక్స్ట్ ఇది వచ్చేసి షుగర్ కేన్ అండి, చెరుకు. ఇంతకు ముందు కూడా మేము ఇది దాదాపు ఒక మూడు నాలుగు గడల వరకు తీసుకున్నాము. పెద్ద పెద్దవి కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇంకా ఇది గ్రో అవుతున్నది ఇంకాను. ఇది వచ్చేసి జామ అండి. ఇది ఒక రకం జామ, మామూలు జామ ఇది. చూసారండి, ఇది పంపర్ పనస అండి. దీని ఫ్లవర్స్ చాలా మంచి స్మెల్ వస్తాయండి. మేము చాలాసార్లు దాని ఫ్రూటింగ్ కూడా వచ్చింది, మేము చూసాము. చాలా చాలా బాగుంటుంది అది. ఇదేమో దబ్బ చెట్టు అండి. ఇది కూడా వేసుకున్నాం మా టెర్రస్ గార్డెన్లో. ఇది బత్తాయి మొక్క అండి. ఇది వచ్చేసి నారింజ అండి. ఫ్లవర్స్ అవి స్టార్ట్ అయ్యాయి.
ఇది సంపంగి మొక్క అండి, తెల్ల సంపంగి. దీనికి ఫుల్ ఫ్లవరింగ్ అవి వచ్చాయి. ఇది కూడా అంతేనండి, ఇది ఎల్లో కలర్ సంపంగి. ఇది కూడా మొన్నటి వరకు వచ్చాయి, ఇంకా స్టార్ట్ అయ్యాయి, ఇక్కడ ఉన్నాయి, స్టార్ట్ అవుతాయి. మేము ఈ కార్నర్ని ఇలా అమ్మవారి విగ్రహం అది పెట్టి డెకరేట్ చేసుకున్నామండి. ఇక్కడికి రాగానే మాకు అది చూడగానే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందుకు మేము ఇలా నీట్గా డెకరేట్ చేసుకున్నాము మా గార్డెన్ని. ఇక్కడ చూసుకుంటే అమ్మవారి ముందు రకరకాల పువ్వుల మొక్కలు అవి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి ప్యాషన్ ఫ్లవర్ అండి. ఇది వచ్చేసి చామంతి. ఇది వచ్చి క్రోటన్స్ అండి కలర్స్. ఇది వచ్చి పింక్, వైలెట్. ఇది వచ్చేసి డోటైల్ ఫ్లవర్ అండి. ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్లో రకాలు. ఇది వచ్చేసి మార్నింగ్ గ్లోరీ పింక్ కలర్ అండి. ఇందులో టూ త్రీ కలర్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇంకా ఉన్నాయండి మా దగ్గర. అలా క్రోటన్స్ అన్నీ అలా డెకరేట్ చేసుకున్నాము మా ఈ కార్నర్ని. ఇందులో lotus, water lily, rain lily ఇవన్నీ వేసుకున్నామండి. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ టబ్సే, కానీ మేము ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ దాకా మాకు వచ్చాయి. ఇవి చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. అలాగే ఇది దవనం అండి, రీసెంట్గా మేము వేసుకున్నాం, ఇవి ఇంకా గ్రో అవుతున్నాయి. అలాగే ఇవి వచ్చేసి చామంతులు, ఇవి అలాగే లిల్లీ ప్లాంట్స్, ఇవి కూడాను one of the type of lily plants. ఇది వచ్చి గర్బెరా అండి, గర్బెరా ఫ్లవర్. ఇవన్నీ వచ్చి మందారాలు. ఇవి వచ్చేసి ఎడీనియం ప్లాంట్స్. మా గార్డెన్లో ఇది ఒక ఫేవరెట్ ప్లేస్ అండి. మేము బుద్ధుడిని పెట్టుకున్నాం ఇక్కడ. ఈ బుద్ధుడి చుట్టూ మేము ఒక డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఫ్లవర్స్తో మేము డెకరేట్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ మా దగ్గర ఒక twenty colours, twenty varieties of చామంతి కలర్స్ ఉన్నాయి. ఒకసారి అవన్నీ చూద్దాము. ఇది వచ్చేసి వైట్ అండ్ వైలెట్ కాంబినేషన్ చామంతి. ఇది వచ్చేసి టెంకిస్ పువ్వులండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ చామంతి. ఇది రేర్ కలర్, గ్రీన్ కలర్లో ఉంటుంది చామంతి పువ్వు. ఇది వచ్చేసి పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ చామంతి. ఇది వచ్చేసి మామూలు ఎల్లో అండ్ పింక్. ఇది వచ్చేసి మందారం అండి. మందారంలో మా దగ్గర ఫోర్ వెరైటీస్ ఆఫ్ మందారం ఉంది, ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ చామంతి. ఇది వచ్చేసి వైట్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇవేమో అడీనియం ప్లాంట్స్ అండి ఇవి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మా దగ్గర, పింక్ కలర్ ఒకటి, వైట్ ఒకటి ఉన్నాయి. ఇదొకటి ఇదొక ఇదొక కలర్ ఆఫ్ మందారం అండి, ఎల్లో కలర్. అది వచ్చేసి ఇది పింక్ కలర్ వస్తుంది దానికి. ఇవి కూడా ఎడీనియం ప్లాంట్సే. అదేమో గర్బరా అండి, గర్బరా ప్లాంట్. గులాబీలు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక రకం మందారం అండి. ఇలా మా బుద్ధుడిని మేము ఇలా పువ్వుల మొక్కలతో అలంకరించుకున్నాము. ఇక్కడికి రాగానే మాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది, చాలా ఆనందంగా కూడా అనిపిస్తుంది. మా దగ్గర జామలో ఇంకో రకం ఉందని చెప్పాను కదండి, అది వచ్చేసి అలహాబాద్ సఫేదా. చూడండి ఎంత పెద్ద కాయలు వచ్చాయో. ఇది సెకండ్ టైం అండి దీని క్రాప్ అది రావడం, చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, ఈ మధ్య వేసాము.
స్టార్ట్ అయింది, అది కూడా ఎదుగుతున్నది, చూడాలి ఎలా వస్తాయో. ఇది సపోటా చెట్టు అండి. దీన్ని పాల సపోటా అంటారు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తుంది. దీన్ని చూసారా, దీని చెట్టు నిండా కాయలు అవి ఉన్నాయి. చాలా స్వీట్గా ఉంటాయి. మనం అసలే ఇంకా ఆర్గానిక్గా పెంచుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి, చాలా తీయగా ఉన్నాయి కూడాను. ఈ జామలో ఇది తైవాన్ జామ అండి. దాదాపు మాకు నలభై నుంచి యాభై కాయల దాకా వచ్చాయి ఈ జామ. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి కూడాను. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. మేము చిన్న బకెట్లో వేసుకున్నాం అంతే. చూసారా ఎంత బాగా వచ్చిందో ఇది పైనాపిల్. ఇది దానిమ్మ మొక్క అండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి కూడాను. లోపల బాగా మంచి రెడ్ కలర్ వస్తున్నది మాకు. చాలా చాలా బాగుంది ఇది. అలాగే ఇది వచ్చేసి మామిడి మామిడి మొక్క అండి. చిన్న మొక్కేనండి, టబ్లో వేసాం, హండ్రెడ్ రూపీస్ టబ్లో. చూసారా, అప్పుడే పూత స్టార్ట్ అయింది. దీని పేరు ఇది హిమాఫసంద్ అండి. ఇది వచ్చేసి గులాబీ మొక్క అండి. ఇది వైట్ కలర్ గులాబీ. చూసారా ఎంత బలంగా ఉన్నదో గులాబీ మొక్క. మా దగ్గర ఇంకా టూ త్రీ కలర్స్ ఉన్నాయి వాటిలో. ఇది వచ్చేసి వైట్ కలర్. ఇంకా మా దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది మరువం మొక్క అండి. చూసారా, చిన్న చిన్న గోళంలో వేసుకున్న మరువం చాలా బాగా పెరుగుతుందండి. మంచి పోషణ అది ఇస్తే చాలా బాగా పెరుగుతాయి మరువం కూడాను. ఇది చూసారా, చాలా అందంగా ఉంది దాలియా మొక్క. సింగిల్ పెటల్ అండి ఇది. వైలెట్ కలర్లో ఉంది, వైలెట్ అండ్ వైట్ కాంబినేషన్లో. చూ దీనికి ఇంకా మొగ్గలు అవి ఉన్నాయి, చాలా బాగా పెరుగుతాయి. అలాగే దాలియా మేము రెండు మూడు చోట్ల వేసుకున్నాము, అవి ఇంకా రావాలి. ఇది మాత్రం స్టార్ట్ అయింది ఫ్లవరింగ్. చూడండి ఎంత అందంగా ఉందో దాలియా మొక్క పువ్వు. మా టెర్రస్ గార్డెన్లో రకరకాల మొక్కలు చూసారు కదా, అందులో ఇది ఒక మొక్క అండి, నేరేడు మొక్క. చూడండి ఎంత బలంగా ఉందో. చిన్న టబ్లోనే వేసాము, అయినా చూడండి మంచి బలంగా వచ్చింది. ఫ్రూట్స్ కోసం వెయిటింగ్ అండి మేము. అలాగే ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. చూడండి ఎంత పెద్దగా వచ్చాయో, మంచి బలంగా కూడా ఉన్నాయి. మనం ఏమి ఆర్గానిక్గా చేసుకోవడం వల్ల ఎలాంటి కెమికల్స్ అవేం వేయకుండా మంచి పోషణ అది ఇస్తున్నాము. మంచి వాళ్ళు పెద్ద పెద్ద పళ్ళు అవి వస్తున్నాయి. మేము ఇంతకు ముందు కూడా దాదాపు ఒక పాతిక పళ్ళు ముప్పై పళ్ళు దాకా తీసుకున్నాము ఇదే మొక్క నుంచి. చిన్న మొక్కే అయినా మంచి పోషణ అవి ఇవ్వడం వల్ల మంచి బలంగా ఎదిగి పెద్ద పెద్ద కాయలు అవి వస్తున్నాయి. చాలా చాలా రుచిగా ఉన్నాయండి ఇవి, చాలా తీయగా ఉన్నాయి కూడాను. స్టార్ ఫ్రూట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. వాటర్ కంటెంట్ బాగా ఉంటుంది ఇందులో, విటమిన్ సి ఉంటుంది, అలాగే ఫైబర్ అది ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ వెంటనే పెంచుతుంది కూడాను వీక్నెస్గా ఉంటే. చాలా మంచిదండి ఈ పళ్ళు తినడం, చాలా బాగుంటాయి కూడా. ఆర్గానిక్గా చేసుకోవడం వల్ల ఇంకా రుచిగా ఉన్నది.
ఇది స్వీట్ కార్న్ అండి, రీసెంట్గానే వేసుకున్నాము, ఇంకా ఎదుగుతున్నది. ఫ్రూట్స్ అవి రావాలి కార్న్ అదిను. ఇది కూడా అంతేనండి, ఇది కూడా స్వీట్ కార్నే. ఇది దేవకాంచన ఫ్లవర్ అండి, రేర్ కలర్ ఇది. దీనికి కాయలు కూడా మేము ఉంచాము, ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇద్దాము అందరికీ అనేసి వీటి కాయలు కూడా ఉంచాము. చాలా బాగుంటుంది కలర్, లెమన్ ఎల్లో కలర్. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైందండి ఇది, మేము పెంచుతున్నాము. అలాగే ఈ టబ్లో క్యాబేజ్, వాటర్ క్యాబేజ్ వేసామండి. చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయండి. క్యాబేజీ బుట్టలాగా దగ్గర దగ్గరగా ఉన్నాయి, చాలా బాగుంటుంది. లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది ఇది, చాలా బాగుంటుంది. మల్లెలో మా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయి. బొడ్డు మల్లె ఒకటి, నార్మల్ మల్లె ఒకటి, అలాగే స్టార్ మల్లె ఒకటి. ఇది చాలా పెద్ద పెద్ద పూలు పూస్తాయండి బొడ్డు మల్లి, చాలా పెద్ద పెద్ద ఉంటాయి పూ రెక్కలు కూడాను, బాగా ముద్దగా ఉంటుంది. ఆకులు దూసిస్తే మొక్క చిగుళ్ళు అవి బాగా వచ్చి ఫ్లవరింగ్ అది స్టార్ట్ అవుతుంది. అందుకు ఫ్లవరింగ్ అది అయిపోయాక వెంటనే ఆకులు అవి తీసిస్తాము. దానివల్ల ఏంటంటే కొత్తగా చిగుళ్ళు అవి వచ్చి ఫ్లవర్స్ స్టార్ట్ అయిపోతాయి. అలాగే అది వచ్చేసి స్టార్ మల్లి అండి. స్టార్ మల్లి కూడా అంతేను, చాలా పూలు పూస్తూ ఉంటాయి. అది కూడా అంతేను, మొగ్గలు అవి అయిపోయాక ఆకులు అవన్నీ తీసిస్తే వెంటనే చిగుళ్ళు అవి వచ్చి ఫ్లవర్స్ స్టార్ట్ అయిపోతాయి. మా దగ్గర ఈ త్రీ వెరైటీస్ ఉన్నాయి మల్లెలో. ఇవి నందివర్ధనం పువ్వులండి, సంవత్సరం మొత్తం వస్తూనే ఉంటాయి పువ్వులు, చాలా చాలా బాగుంటాయి. తెల్లగా తెల్ల వైట్ కలర్లో వస్తుంది ఫ్లవర్ అనేది. చూసారా, చెట్టు నిండా మొగ్గ అది ఉన్నది ఇంకాను. అలాగే ఇది వచ్చేసి గనేరు మొక్క అండి, పింక్ కలర్. ఇందులో ఇంకో కలర్ ఉంది, డార్క్ పింక్ కలర్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్, ఇది కూడా అంతేను, సంవత్సరం మొత్తం వస్తూ ఉంటుంది. ఇది నిమ్మలో ఇంకో రకం అండి, తైవాన్ నిమ్మ. చెట్టుకు ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు కూడా అన్నీ ఉన్నాయి. చూసారా, ముద్ద ముద్దగా ఉన్నాయి ఎక్కడ చూసినాను. పెద్ద పెద్ద కాయలు అవుతాయండి ఇవి. దీనిలో వాటర్ కంటెంట్ బాగా ఉంటుంది ఈ తైవాన్ నిమ్మలో. ఇందులో నిమ్మలో సి విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది సి విటమిన్. అందువల్ల మేము ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం, ఐదర్ ఫుడ్లో కానీ లేదంటే నిమ్మకాయ నీళ్ళు తాగడం కానీ, అలా మేము ఫుడ్లో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాము. మాకు చాలా ఎక్కువ క్రాప్ అనేది వస్తుంది. అది ఫ్రెండ్స్ అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తున్నాం కూడాను. ఓకే అండి, ఇప్పటి ఇప్పటి వరకు మా పళ్ళ మొక్కల్ని పూల మొక్కల్ని అన్నీ మీకు పరిచయం చేశాను కదా, మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మీరు అలాగే టెర్రస్ గార్డెన్ చేయండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. మన చేతులతో మన మొక్కల్ని మనం పెంచుకుంటే మనకి ఎంతో ఆరోగ్యము, మంచి ఫుడ్ని మనం తినచ్చు, మంచి ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ అవి లేకుండా మనం తినచ్చు. మీరు కూడా అలానే చేస్తారని భావిస్తున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.